Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడమే కాకుండా పలు ప్రాజెక్టులు కూడా ఆయన పచ్చ జెండా ఊపారు. విద్యా వైద్య రంగాన్ని కూడా ఆయన పెద్దపీట చేస్తూ యూనివర్సిటీలకు, అదేవిధంగా బసవతారకం హాస్పిటల్ ఏర్పాటుకు కూడా ఆయన స్థలాలను కేటాయించినటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఈ క్రమంలో రాజధాని ప్రాంతానికి భూములు ఇచ్చినటువంటి రైతు, అదేవిధంగా నిరసన కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి గాంధీ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, మీరు రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చారు. ఈ రోజున మీరు ఇచ్చినటువంటి భూముల్లో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ కూడా ఎన్నో కట్టడాలు, ప్రాజెక్టులు నిర్మిస్తూ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఏం చెప్తారు?
ఇక్కడ మునిగిపోయిందని చెబుతున్నాడు అంబటి రాంబాబు గారు. మరి మాది ఎక్కడ మునిగింది అటు ఒకసారి చూపేయ మీ కెమెరా. ఇది మొత్తం రోడ్ల మీద ఈ బళ్ళన్నీ పనులు చేస్తున్నాయి, ఎక్కడ మాకు నీళ్ళు అంటూ చుక్క నీరు లేదు ఎక్కడ. అయితే పునాదులు తీశారు కాబట్టి పునాదుల్లో నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంటి ముంగల సైడ్ కాలం ఉంది, ఆ కాలంలో వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఉండవా? వాడు ఒక దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడుతున్నాడు, పనికి మాలిన దద్దమ్మ. వాడు మళ్ళీ పైపై తిరుపతి వెళ్ళాడు. వాళ్ళ అన్నీ కుంభకోణాలండి. వాళ్ళు లేచిన కానించి నూటికి నూట ముప్పై అబద్ధాలు ఆడతారు. ఆ వైసీపీ పార్టీకి రెండో పనేమి లేదు. పోతే నిన్న అమర్నాథ్ గారు అంటున్నాడు, ఎవరు ఎంపీ ఎంపీ అంటున్నాడండి, ఇంకేమి లేదు, నేను మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేస్తున్నాం, రాగానే దీనికి ఇంతకింతకి మేము చేస్తాం, బదులిస్తాం, మొత్తానికి సమాధానం చెబుతాం, మీరు ఏదో అనుకుంటున్నారు ఇరవై తొమ్మిదిలో మేమే గెలుస్తాం అనుకుంటున్నారు. దద్దమ్మలో దద్దమ్మ మాటలు. ఇరవై ఇరవై తొమ్మిది గెలిచేవాళ్ళు అయితే పదకొండు సీట్లు పరిమితం ఎందుకు అవుతారు? కనీసం పాతిక ముప్పై సీట్లన్నా వచ్చాయిగా, చంద్రబాబు గారికి వచ్చినట్టు ఇరవై మూడు అన్న వచ్చాయిగా. అవన్నీ ఒట్టి మాటలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరికీ తెలుసు ఇప్పుడు ఏమేం జరుగుతుందనేది. ఇవాళ మరి తెలంగాణ ఉంది, ఎన్ని రోడ్లు కొట్టుకుపోయినాయి, ఎన్ని డ్యాములు కొట్టుకుపోయినాయి, ఎన్ని రైలు పట్టాలు కొట్టుకుపోయినాయి. ఇక్కడ ఏమైనా జరిగిందా ఆంధ్ర ఆంధ్రాలో? ఏమీ లేదండి. ఒక ఒకటి రాగానే ఇవాళ కరుణాకర్ రెడ్డి మీదకి వచ్చింది చూడండి, దాన్ని మళ్ళీ డైవర్షన్ చేయడానికి ఏదో ఒకటి పెడుతుంటాడు వీడు జగన్మోహన్ రెడ్డి. వాడు సాలి సాలనాడు, వాడు సాలి సాలి సాలనాడు కాబట్టే చెల్లిని తల్లిని బజార్కేసాడు. సరిపోయినాడే చెల్లిని తల్లిని చెల్లిని బజార్కి ఎత్తాడు ఎవడన్నా? అట్లాంటి దద్దమ్మకి పరిపాలన ఇచ్చి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చివరికి భ్రష్టు పట్టిపోయింది, ఆంధ్ర రాష్ట్రమే భ్రష్టు పట్టిపోయింది. అట్లాంటి భ్రష్టు పట్టిన రాష్ట్రాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు ఎంతో మరి ఉదార స్వభావంతో మరి అన్ని సంస్థలు తీసుకొస్తున్నాడు. మరి రాజధాని కూడా మరి వర్షాలు పడేదానికి ఎవరేం చేస్తారండి? ఏ నాయకుడైనా ఏం చేస్తారు వర్షాలు పడేదానికి? ప్రకృతి, అది ప్రకృతిని కూడా ఎదిరిస్తాం మనం. అట్లాంటి దాన్ని కూడా ఇవాళ మరి చంద్రబాబు గారు బాగానే చేస్తున్నారు. మాకు ఇబ్బంది లేదు, మాకు రాజధాని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తారు. మూడేళ్ళు కాదు నాలుగేళ్ళు మనం ఇల్లు మొదలు పెట్టని ఒకసారితో అయిపోద్దా? వీళ్ళంతా బురదల్లే మాటలు మాట్లాడుతున్నారండి. ప్రస్తుతానికి మేము ఇప్పుడు అన్ని పనులు చేస్తాను, మీరు వెళ్ళి చూడండి ఒకసారి. స్పీడ్ యాక్సెస్ రోడ్డు అయితేనేమి, ఇటు కట్టడాలు అయితేనేమి, ఎక్కడైనా సరే ఆ సిఆర్డిఏ భవనం కూడా రెండు మూడు రోజుల్లో మరి ఓపెనింగ్ చేస్తారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళంతా బురదల్లే మాటలు మాట్లాడి ఈ అన్నపూర్ణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి రావణ కాష్టం చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తిరుపతి మీద పడ్డాడు. తిరుపతి మీద పడ్డా ఏ దేని మీద పడ్డా కానీ ఎప్పుడైనా ధర్మే గెలిచిద్దండి, న్యాయం ధర్మే గెలిచిద్ది. ఎప్పుడైనా సరే అమరావతిని ఎవడేం చేయలేదు. నేను ఆ రోజు చెప్పాను, రెండు వేల పంతొమ్మిదిలోనే చెప్పాను నేను, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఎనిమిదినే చెప్పా, అమరావతిని ఎవడు ఏమి చేయలేడురా బాబు, మోడీ నువ్వు మొత్తం ఒకటే, ఆయాల మోడీ అన్ను జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటే, మోడీ నువ్వు ఏది ఏమైనా సరే ఇక్కడ నుంచి ఇంచ కూడా కదిలేలేరు మీరు రాజధానిని, ఇది ప్రజా రాజధాని, ఇది దేవతల రాజధాని అని ఆనాడు చెప్పాం, ఈనాడు చెబుతున్నాం. మేమేం మాట తప్పలా, మీరు తప్పుతున్నారు మాటలు. శ్మశానం అని ఒకడో, ఏడారి అని ఒకడో అవి మాట్లాడి మీరు అవి మరి ముంపు ముంపు ప్రాంతం అని, చేపల చెరువులని నినగా మొన్నాడు మాట్లాడుతున్నాడు కదా, చేపల చెరువులు ఇక్కడ అన్ని పుల చేపలు దొరుకుతాయి అని. పుల చేపలు ఏడ దొరుకుతాయి ఆ సన్నాసులు తెలుసా? పకీర్లు వాళ్ళు ఒక పకీర్ ఎదవాలన్నమాట. పుల చేపలు దొరికేది ఎక్కడ? యానంలో దొరుకుతాయి. ఆ యానంలో ఎంత ఉంటుంది కేజీ అది? పోనీ పుల చేపలు అన్నా కానీ మా మాకు గరాణాగానే ఉంది, ఎందుకంటే పుల చేపలు ఎక్కడా దొరకవు. ఆ యానాలో దొరికితే దొరికితే కేజీ ఎంత తెలుసు అంటారు నీకు కేతిరెడ్డిగా? కేజీ దాదాపు పాతికేళ్ళ నుంచి లక్ష రూపాయల దాకా పద్ది. అట్లాంటి దానికన్నా కట్టావు, అంతవరకు సంతోషం మాకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక మూడు సంవత్సరాలకి రాజధాని పూర్తి చేస్తారు, మాకేం ఇబ్బంది లేదు. పట్నే పోలవరం చేస్తారు. మీరు కాలంలో నీళ్ళు వదలటానికి మీరు ట్యాంకర్లతో తీసుకొచ్చి ఆ కుప్పంలో నీళ్లు పోసి తలుపులు ఎత్తారు. మీరు మీరు బాగా నీళ్ళు ఎడిపోయినాయి ఎడిపోయి తెలియదు. ఇవాళ చంద్రబాబు గారు నీళ్ళు వదిలితే ఆ కిలోమీటర్లు మొత్తం ఎన్ని చెరువులు నిండుతున్నాయి? దద్దమ్మలారా అయ్యాన చూసుకుంటారు పోయి, నిన్న మొన్న పోయేటట్టుంది వాడు ఎవడో, అయ్యాన చూడండి పోయి ఆ చెరువులు ఎన్ని చెరువులు నిండుతున్నాయి, దారి బారున ఎన్ని కిలోమీటర్లు అది నూట ఇరవై కిలోమీటర్ల చిల్లర ఉంటుంది. మరి అక్కడ బ్రహ్మాండంగా చెరువులన్నీ నిండిని, ఏం ఇబ్బంది లేదు. రాష్ట్రం సస్యశ్యామలం చేస్తాడు. ఈ టర్మ్ కాకుండా ఇంకో టర్మ్ కానీ గెలిస్తే చంద్రబాబు నాయుడు మళ్ళీ యథాస్థితికి రాష్ట్రం వచ్చింది, ఏం ఇబ్బందులు లేవు. తెలుగు రాష్ట్రాన్ని ఎప్పుడు ఎవడు ఏం చేయలేడు. కాకపోతే ఈడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక్కడ ప్రజలు బాగుండటానికి లేదు, రాష్ట్రం బాగుండటానికి లేదు. రాష్ట్రం అంతా గోతులు పడిపోవాలా, ప్రజలందరూ వాడి మద్యం దాకా చచ్చిపోవాలా, అది వాడి వాడి ధ్యేయం. దాన్ని బట్టి రెండోసారి ఇరవై తొమ్మిదిలో గెలవటం అంటూ అసంభవమైన మాట. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతాడు కానీ డబల్ డిజిట్కి డబల్కి మాత్రం రాడు. ఇది ఇది సత్యం, ఇది యథార్థం. జై అమరావతి, జై అమరావతి. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వాడి కడుపు మంట, వాడు మాజీ ముఖ్యమంత్రి అనకూడదని ఊరుకుంటున్నాం కానీ చంద్రబాబు నాయుడు ఇక్కడ పెట్టాడు, ల్యాండ్ పూలింగ్లో పొలం తీసుకున్నాడు. ఆయాల అసెంబ్లీ సాక్షాత్ అసెంబ్లీలో ఉండే మోస్ మాకు ఇష్టమే అని చెప్పారు అందరూ. మరి ఆయాల అరవై ఎనిమిది మందో ఉన్నారు కదా శాసనసభ్యులు వైసీపీకి. మరి ఆ రోజు అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. తీర్మానం చేసిన తర్వాత ఈడు ఎక్కిన తర్వాత ఈడు ఎక్కబోయే మంగళ కూడా చెప్పాడు, నేను ఇల్లు కట్టుకున్నాను, మరి నేను ఇక్కడే ఉంటాను, నాకు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఉంటాడు, మరి పరిపాలన ఆయన అక్కడి నుంచి చేస్తాడు, నేను ఇక్కడ నుండి చేస్తాను పరిపాలన, బ్రహ్మాండమైన రాజధాని కడతానని నమ్మబలికారు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు చెప్పాడు, ఇదే అంబటి రాంబాబు గారు చెప్పాడు, వాడు కొడాలి నాని గారు చెప్పాడు, మరి వాడు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పాడు, అందరూ చెప్పారు. మరి వాడు ఎక్కిన ఎక్కడంతోటే మరి మూడు రాజధానులు ప్రకటించాడు సాక్షాత్ దాంట్లోనే డిసెంబర్ నెల పదిహేడో ఇరవై ఏడో పదిహేడో తారీఖు. మరి వాళ్ళకి మా మనసు నిలకడలేదండి. వాడిని పిచ్చాసుపత్రిలో జాయిన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి అన్ను వాడు కొడాలి నాని ఏం మాట్లాడతలేదు, కానీ అనిల్ కుమార్ యాదవ్ గారిని, జగన్మోహన్ రెడ్డిని, వాడు అమర్ గుడివాడ అమర్నాథ్ గారిని ఒకడిని, వీళ్ళందరినీ వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి మైండ్ సరిగా లేదు. ఎందుకంటే వీడు కూడా మైండ్ సరిగా లేకపోతే తల్లిని చెల్లిని బజార్కేసింది, లేకపోతే ఎవడన్నా తల్లిని చెల్లిని బజార్కి వేస్తారా? ఒకవేళ చెల్లి బయటింటికి పోయింది అనుకో, తల్లినైనా ఇంట్లో పెట్టుకోవాలిగా, ఒక్కడే కొడుకు కాబట్టి. వాడికి డబ్బు పిచ్చండి, రెండోది ఏమీ లేదు. వాడు ఎక్కడికైనా వెళ్తే శవాల దగ్గరికి వెళ్తే నవ్వుతాడు చూడండి, ఎందుకంటే శవాన్ని చూస్తే వాడికి నవ్వు, ఏ జ్ఞానం, ఎట్టకారంగా మాట్లాడతాడు వాడు శవాలను చూసి. మరి వాళ్ళు ఆ బాధల్లో ఉన్నారే, మనం వెళ్ళి మరి ఆ బాధలు ఏందో వాళ్ళ బాధలు కనుక్కొని చేద్దామనే ఆలోచన వాడికి ఉందంటండి. మాకంటే మీకే ఎక్కువ తెలుసు. కాకపోతే వాడు ఏంటంటే ఒక నరరూప రాక్షసుడు ఆ చ జగన్మోహన్ రెడ్డి అనేవాడు. ఆడి ప్రజాహితంలో ప్రజల కార్యక్రమాలు, ప్రజల బాగోగులు వాడికి పట్టవు, వాడు చేయడు, చెయ్యడు కూడా. ఇప్పటికే అవపడుతుంది. రేపు నేను గెలిస్తే రాజధాని సర్వనాశనం చేస్తాను మళ్ళీ అని చెబుతున్నారు కూడా వాళ్ళు. మరి ఎందుకు వేస్తారండి ఓట్లు? ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన రాజధాని, పోలవరం, ఈ రెండు రెండు కళ్ళు, ఈ రెండు కళ్ళను పూర్తి చేస్తారు. ఇవాళ మళ్ళీ విదేశీ వాళ్ళు, విదేశీయులు కూడా ఇవాళ మళ్ళీ చెకింగ్ చేయడానికి మూడోసారి వచ్చారు. మరి ఈ ఈ దద్దమ్మ ఐదు సంవత్సరాలు చేసినప్పుడు ఒక్క రాయి మీద రాయి కూడా పెట్టలేదు ఎక్కడైనా సరే. మరి మూడు రాజ్యాలను అన్నాడు, మూడు రాజ్యాలు ఒక రాజ్యాన్ని నన్ను కట్టగలిగాడు ఈడో? కట్టలేడు. అట్లాంటి దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడతారండి. ఒట్టొట్టి మాటలు ఎన్ని మాట్లాడుకుంటే ఏముంది? చంద్రబాబు నాయుడు గారు నిజాయితీగా నీతిగా పనులు చేస్తున్నాడు, బ్రహ్మాండంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది. దీంట్లో ఎటువంటి పడాల్సిన పని లేదు.
బాబుగారు మాటల కంటే చేతల్లో ఎక్కువ చూపిస్తారండి. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు ఎక్కడైనా ఇప్పుడు బిల్డింగ్లు కానీ ఏడైనా కానీ ఒక ఇటుకరాయి అనేది లేదండి. మొత్తం షేర్ వాల్ టెక్నాలజీలతోటి బిల్డింగ్ కట్టారండి. ఇప్పుడు ఈ ఈ అమరావతి మీద విషం కక్కే ముండలు ఉండారో వాళ్ళని రమ్మని చెప్పండి. ఉదాహరణకి సిఆర్డి ఆఫీస్ కాడికి కట్టారు, స్పీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన. లోపల పోతే ఒక ఇంద్రభవన్ ఉన్నట్టు ఉందండి. మాకే కళ్ళు తిరిగిపోయినాయి. మొన్న నారాయణ గారు వస్తే మేము ఊరినే వెళ్ళామండి. చూస్తే అది ఒక వారం పది రోజుల్లో ప్రారంభోత్సవం చేస్తారండి. అసలు అది చూస్తేనే ఒక అద్భుతంగా ఉందండి. ఇటువంటివి ఎన్నో చేస్తున్నారు. ఈయనేం చేసాడండి? ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత పది కోట్లు ఖరీదు చేసి ప్రజావేదికను కూల్చాడు. బాబుగారు పోసిన రోడ్లు మొత్తం తోముకోవటం, అమ్ముకోవటం, మట్టి అమ్ముకోవటం, అమరావతిని ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేశాడండి. అది కాక ఒక కులాన్ని ఆపాదించాడు. అమరావతి అంటే అది కమరావతి, అదంతా కమ్మలో కమ్మలు అని చెప్పి జనాల్ని నమ్మించాడు. అసలు ఇది ఎస్సీ నియోజకవర్గం అండి. ఇది ఇది ఎస్సీ నియోజకవర్గం. కమ్మారు ఉంటే ఓసీలో అయితే ఓసీ నియోజకవర్గం ఉండాలి, ఎస్సీ నియోజకవర్గం ఎట్లయింది? మేము అదంతా ఆ బురదంతా నెట్టుకోవటము, పాదయాత్ర చేస్తుంటే అనేక రకాల ఇబ్బందులు గురి చేయటము, కేసులు పెడతాము, అవి అసలు ఒక రకం కాదండి. అమరావతి రైతులను కానీ, అమరావతి రైతులు ఒకటేనే ఉందిలేండి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అనేక రకాల ఇబ్బందులు గురి చేశాడు. దళితుల్ని డోర్ డెలివరీలు చేశాడు. డాక్టర్ సుధాకర్ గారిని మాస్క్ అడిగిన పాపానికి పెడ పెడచెవి రెక్కలు ఎర్రగొట్టేసి ఆయన్ని చనిపోయేటట్టు చేశాడు. అనేక రకాల ఇబ్బందులు గురి చేశాడు. ఆయన ఐదు సంవత్సరాలు పాలన అనేది ఒక నరకం అండి. ఆయన ఏం లేదండి, అప్పులు తీసుకొచ్చి పప్పులు బెల్లాలుగా చేయటం తప్పితే కొత్తగా ఉద్యోగాలు ఏమీ లేవు. వాళ్ళ కార్యకర్తలకి వాలంటీర్లు ఇచ్చుకున్నాడు తప్పితే వేరే రకంగా ఏమీ లేదు. కొత్తగా ఉద్యోగం కానీ, ఒక ఫ్యాక్టరీ తీసుకురావటం కానీ, ఒక IT పరిశ్రమ కానీ ఏదైనా తీసుకురాగలిగాడా? ఏమీ తీసుకురాగల, ఒక ఇటుకురాయి పెట్టగలగల. అమరావతిని ముంచాలని ఎన్నో కుట్రలు చేశాడండి. ఒకడేమో ఇది శ్మశానం అంటాడు, ఒకడు ఎడారి అంటాడు, ఒకడు పందులు తిరుగుతున్నాయి అంటున్నాడు. అనేక రకాలుగా విషం కక్కారు అమరావతి మీద. చివరికి బాబు గారి ఇల్లు కూడా ముంచాలని చెప్పి వాడు ఇప్పుడు ఆడుండాడో లేండి, ఆ కరకట్ట కమలాసన్ గాడు వాడు ఆడుండాడు. ఆ బాబు గారు ఇల్లు ముంచాలని చెప్పి పడవలే అడ్డం పెట్టారా, గేట్లు లేకుండా ఉంచారా, అనేక రకాలుగా అమరావతిని ముంచాలని చేసి ఎన్ని కుట్రలు చేసినా ఆ భగవంతుడే మమ్మల్ని కాపాడాడండి. పులిచింతల ప్రాజెక్టులు గేటు కొట్టుకుపోతే సంవత్సరం వరకు కూడా పెట్టలేకపోయాడండి ఆయన. మరి ఆయన ముఖ్యమంత్రిగా చెప్పుకోవడానికి కూడా మాకు సిగ్గుగా ఉంది. అవి ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత ఒక విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అప్పులు చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి పదివేల దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేసినా కానీ ఆ కో ఆ అప్పు కూడా లేకుండా కూడా ఇప్పుడు ఆయన సూపర్ సిక్స్ పథకాలు కూడా ఎన్నో రకాలుగా అమలు, ఆయన చెప్పినవి కాకుండా కూడా కొత్తగా తీసుకొస్తున్నారండి. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, పింఛను ఆయన దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేలు చేయాలంటే ఐదు సంవత్సరాలు పట్టిందండి. రెండు వందల యాభై రెండు వందల యాభై కాడికి ఈయన ఒకేసారి వెయ్యి రూపాయలు పనిచేసి నాలుగు వేల రూపాయలు వికలాంగుల పింఛన్లు కానీ, మరి రైతు భరోసా డబ్బులు కానీ, మరి రైతుకి గిట్టుబాటు ధర అండి. మామిడికాయలకి అసలు మొన్న మేము చూసామండి, అవి ఆ దండుపాలెం బ్యాచ్ లాగా పండిన పంటను ఎవడన్నా కానీ రోడ్డు మీద పోసి తొక్కిస్తారండి. అసలు ఎవడు తొక్కిడుగా ఎన్ని రకాలుగా చేశాడంటే, మొన్న రెంటపాళ్ళ వచ్చినప్పుడేమో ఒక అతను దళితుడిని కారు కింద దొక్కిచ్చేసినా కానీ అతను కనీసంగా హాస్పిటల్ కూడా తీసుకెళ్లకుండా ఈ అరాచకం ఏందండి. ఇప్పుడు పరామర్శించండి, తప్పులేదు, కానీ చేయాలి కదా. తెనాలి పోయినప్పుడేమో రౌడీ షీటర్లను పరామర్శించడమా ఏందండి ఇది? జైలుకు పోతేనేమో జైలు వాళ్ళని పరామర్శించడమా? ఏమి లేకుండా మమ్మల్ని ఏమో అమరావతి రైతులు గుండెకి పోయి కొన్ని వందల మంది చచ్చిపోతే కనుక వాళ్ళని కనీసంగా పరామర్శించడం లేదు. మా కళ్ళెదురుగా పోతా కూడా పరదాలు కట్టుకొని పోయావు కానీ అమరావతిని మీ సమస్యలు ఏంది అడిగిన పాపాను పోలా. పోగబోగా రెండు సంవత్సరాలు కౌలు కూడా వేయకుండా మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు గురి చేశారండి. కనీసంగా కోర్టు చెప్పినా కానీ కోర్టు మాట కూడా లెక్క చేయకుండా మమ్మల్ని ఇబ్బందులు గురి చేశారు. బాబు గారు అధికారంలో రాగానే రెండు సంవత్సరాలు కౌలు వేశారు. రైతు సమస్యలన్నీ వన్ బై వన్ మొత్తం పరిష్కారం చేస్తున్నారు. ప్లాట్లు కానీ ఏదన్నా కానీ. ఇంకో విషయం చెప్పాలండి, ఇదివరకు మేము ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎంతో కొంత తడపాల్సి వచ్చేదండి, డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది. అటువంటిది ఏమి లేకుండా ప్రతి గ్రామంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ చేసి పెట్టి రైతులకి సానుకూలంగా ఎంతో సమయంతో రిజిస్ట్రేషన్ చేయటం కానీ ఏదైనా కానీ అన్ని సదుపాయాలు చేశారండి. అమరావతి రైతులు కానీ మహిళలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. అమరావతి మూడు సంవత్సరాల్లో పూర్తవుతుందని చెప్పి చాలా కృతజ్ఞతతో ఉన్నాము. చేస్తాడు కూడా అండి. ఆయన ఒక మాట అన్నాడంటే పోలవరం కానీ అమరావతి కానీ రెండు కళ్ళు లాంటివి అన్నాడు. దాని ప్రకారంగా జరుగుతున్నాయండి. మాకు అసలు ఆశ్చర్యం వేస్తుందండి. మాకు మా ఊర్లో సచివాలయం ఉంది. ఆయన పదింటికి వచ్చాడు. ఒక సంవత్సరం ఒక రోజు పదకొండు పన్నెండు కూడా అవుతుందండి. అసలు ఆయనకు ఆ ఓపిక ఓర్పు అసలు ఎట్లా ఉందో మాకు అర్థం కావట్లా. మరి ఆయన వయసులో ఉన్న ఆయన బాబు గారు కంటే ఎంతో వయసులో కొబ్బరికాయ కొట్టలేని ఆయన, మరి బాబు గారు ఇన్ని గంటలు అసలు దీర్ఘంగా అందరితోటి ఒక one by one one by one review చేస్తున్నారంటే అసలు ఆయన ఓపిక ఓర్పుకి ఎంతో ఉందండి. లోకేష్ గారు కూడా ఆయన ఎంతో కష్టపడుతున్నాడు. IT పరిశ్రమలు కానీ ఏదైనా కానీ చేయటానికి కానీ ఇద్దరు అయ్యా కొడుకులు ఇద్దరు కష్టపడుతున్నారు, చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని చెప్పి మేము దృఢంగా నమ్ముతున్నామండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అందరూ ఒకటే నమ్మాలండి. ఏదో అమరావతి ఒకరిది కాదండి, ఇది మన అందరి రాజధాని. దీంట్లో మనం కనుక రాజధాని అయితే కనుక దీనికి పెట్టుబడులు పెడితే కనుక దీంట్లో వచ్చే ఫలసాయం మన రాష్ట్రానికి మొత్తానికి వస్తుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు తెలంగాణ ఉందండి ఉదాహరణ. తెలంగాణ గుండికాయలు అంటే హైదరాబాదు, హైదరాబాద్ ఉండబట్టే తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది. అట్లాగే మన అమరావతి కూడా ఒక రాజధానిగా ఉండి IT పరిశ్రమలు కానీ వేరే ఈ పరిశ్రమలు కానీ కాలేజీలు కానీ అని వస్తే కనుక వాటి ద్వారాగా ఆ ఫలసాయం అందరం తింటామండి. అమరావతి అనేది ఒక బంగారు బాతు లాంటిదండి. జగన్మోహన్ రెడ్డి ఆ బాతుని పీకకోయాలని చూశాడు, అతనికి సాధ్యపడలేదు. ఇది బాబు గారు అమరావతిని అభివృద్ధి చేస్తారని చెప్పి నూటికి నూరు పాళ్ళు మేము నమ్ముతున్నామండి.
రాక్షస పాలనకు నిలువెత్తు నిదర్శనం గత గడిచిన వైసీపీ ప్రభుత్వం అని, ఏదైతే రాజధానికి సంబంధించి ఆ రైతులు నిరసన చేసి ఉద్యమాలు చేసిన సందర్భంలో మరణిస్తే వాళ్ళని పరామర్శించేటువంటి తీరిక లేని జగన్మోహన్ రెడ్డి రౌడీ షీటర్లను, గంజాయి బ్యాచ్ని పరామర్శించడం వెళ్ళడం అసహ్యంగా ఉందని కూడా ఎద్దేవా చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో కూడా ఈరోజు జరుగుతున్నటువంటి నిర్మాణ పనులు చూస్తుంటే చాలా హర్షంగా ఉందని, భావి తరాల కోసం కూడా చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తారన్నారని, అదేవిధంగా రాజధాని ఆయన అనుకున్న సమయంలో పూర్తి చేస్తారని కూడా సీతారామయ్య గారు అయితే తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ గోపిరెడ్డితో వరప్రసాద్, Mahanaadu Media, వెలగపూడి నుంచి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.